Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి చాలా ట్రెండింగ్లో ఉన్న ఒక మంచి స్టిచ్చింగ్ వీడియోతో వచ్చేసాను. సో మరి ఈ మధ్యకాలంలో అయితే అండి ఈ బటర్ఫ్లై డిజైన్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా. మరి ఈ బటర్ఫ్లై డిజైన్ పేపర్ ప్యాటర్న్ అనేది ఈరోజు మీకు కటింగ్ చేసి చూపిస్తానండి. సో మరి మెజర్మెంట్స్ అన్నీ ఒకసారి మీరు చూసేయండి. సో ముందుగా అయితే అండి నేను ఈ విధంగా పేపర్లో కట్ చేసి పెట్టుకుంటాను. అప్పుడే అండి మనకి ఈజీగా మనం క్లాత్ మీద కట్ చేసుకోవచ్చు. అందుకోసం ఫస్ట్ అయితే అండి పేపర్ని ఫోల్డ్ చేయాలి. ఆ తర్వాత కింద ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఎందుకంటే ఏదైనా క్రాస్ ఉన్నా సరే స్ట్రైట్గా మనం ముందు డ్రా చేసుకోవాలండి లైను. ఆ లైన్ దగ్గర నుంచే మనం లెంగ్త్ అనేది తీసుకుంటాం. సో మరి ఇక్కడైతే అండి నేను 14 ఇంచెస్ లెంగ్త్ అనేది తీసుకుంటున్నాను. రెడీ అయ్యాక మనకి 13 ఇంచెస్ వస్తుందండి. పైన షోల్డర్కి ఒక హాఫ్ ఇంచు, కింద వచ్చి వేస్ట్ కుట్టడానికి ఒక హాఫ్ ఇంచ్ అండి. సో మరి టోటల్ అయితే 14 ఇంచెస్ తీసుకున్నాను. ఇక షోల్డర్ విడ్త్ అయితే అండి ఫుల్ షోల్డర్ తీసుకోవాలి, ఎందుకంటే ఇది బోట్ నెక్ కాబట్టి. ఇది బోట్ నెక్ బ్యాక్ డిజైన్ అండి. సో మరి 7 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక ఆర్మ్ హోల్ కూడా సేమ్ 7 తీసుకోవాలండి. బోట్ నెక్కి ఎప్పుడైనా సరే పైన ఎంత తీసుకుంటున్నామో కింద కూడా అంతే తీసుకోవాలి. సో మరి మీ షోల్డర్ ఎంత ఉందో దాని ప్రకారం మీరు ఈ మెజర్మెంట్ అనేది తీసుకోండి. సో మరి ఆర్మ్ హోల్ కూడా నేను 7 తీసుకుంటున్నాను కదండి. ఇక 7 తీసుకున్నాక మనము ఎప్పుడైనా సరే బోట్ నెక్కి పైన ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ అనేది తీసుకోవాలి. సో ఈ విధంగా హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకున్నామంటే మనకి 6.5 అనేది వస్తుంది. సో నార్మల్ బ్లౌజ్కి అయితే అండి స్ట్రైట్గానే మనం షోల్డర్ కుట్టేస్తాము. సో మరి బోట్ నెక్ అయితే అండి మనం క్రాస్ తీసుకోవాలి ఖచ్చితంగా, అప్పుడే మనకి ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. సో ఇక్కడ చెస్ట్ అయితే అండి 34 చెస్ట్. ఇక దాన్ని 4తో డివైడ్ చేసేసి మనము 8.5 తీసుకుంటున్నాము. ఇక 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ కోసం అనేది తీసుకుంటున్నాం. సో మరి ఆర్మ్ హోల్ అయితే డ్రా చేసేసాం కదా. ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ తీసుకోవాలన్నాను కదండి, దానికి నేను ఇక్కడ మార్క్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనము నెక్ విడ్త్ అయితే తీసుకుందాం. సో మరి టోటల్ అయితే 7 ఇంచెస్ ఉంది కదండి. సో నెక్ విడ్త్ అయితే అండి 4 to 4.25 తీసుకోవచ్చు. నేనైతే అండి ఈరోజు 4.25 తీసుకుంటున్నాను. ఎందుకంటే 4.25 తీసుకున్నామంటే మనకి కుట్టాక 4.5 వరకు పోతుంది. ఇక బ్యాలెన్స్ మనకి 2.5 అయితే ఉంటుందండి. సో బోట్ నెక్కి కాస్త ఈ షోల్డర్ అనేది విడ్త్ తక్కువే పెట్టుకుంటారు కాబట్టి నేను ఇక్కడ 4.25 అనేది తీసుకుంటున్నాను. సో 4.25కి మార్కింగ్ అయితే చేసేసాను. ఇక నెక్ డౌన్ అయితే అండి 3.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. సో మరి బోట్ నెక్ కాబట్టి మనము కాస్త తక్కువే తీసుకోవాలండి, 4 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే 3.5 తీసుకున్నాను, మీకు కావాలంటే 4 కూడా తీసుకోవచ్చు. ఇక 3 కూడా తీసుకోవచ్చండి. 3 అయితే మరీ పైకి ఉంటుందని చెప్పి నేను 3.5 అయితే తీసుకున్నాను.
ఇక చూసారు కదండి, ఈ బాక్స్ అనేది డ్రా చేసుకుందాం మనము. 4.25 విడ్త్ వచ్చి ఇక డౌన్ వచ్చి 3.5. ఇప్పుడు మనం క్రాస్ లైన్ అనేది డ్రా చేసుకుందామండి. 0.5 ఇంచెస్కి ముందుగానే మార్క్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి మనము క్రాస్ లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాం. సో ఇక్కడ ఈజీగా మీకు అర్థం అవడం కోసం ప్రతి ఒక్కటి నేను స్లోగా మీకు మెజర్మెంట్స్ నీట్గా చూపిస్తున్నానండి. సో మరి మీరు స్కిప్ చేయకుండా ఈ మెజర్మెంట్స్ని ఫాలో అయ్యారంటే మీ బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. సో చెస్ట్ అవన్నీ ఇక మీ బాడీ మెజర్మెంట్స్ని బట్టి మీరు తీసుకోవాలి. ప్యాటర్న్ అయితే సేమ్ ఇదే అండి. ఇక్కడ వేస్ట్ అయితే అండి 7.5 తీసుకుంటున్నాను. ఇక 0.5 డాట్ కోసం తీసుకుంటున్నానండి. ఇక 2 ఇంచెస్ నార్మల్గా మనం మార్జిన్ కోసం తీసుకున్నాము. ఈ విధంగా డ్రా చేసి పెట్టుకున్నాం. సో మరి మీరు కానీ కొత్తగా చూసే వాళ్ళైతే అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మీకు చాలా యూస్ఫుల్ అయిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ కూడా చూసేయండి. సో మరి ఇక్కడ క్రాస్ అయితే నేను 1 ఇంచ్ వరకు తీసుకుంటున్నానండి. 1.5 అయితే అవసరం లేదు. ఇక్కడ 1 to 1.25 వరకు తీసుకుంటే సరిపోతుంది. లేదంటే ఫ్రీ హ్యాండ్గా ఈ విధంగా డ్రా కూడా చేసేసుకోవచ్చు అండి. బిగినర్స్కి అయితే కొంచెం మెజర్మెంట్ తీసుకొని డ్రా చేసుకోండి. సో మరి ఆర్మ్ హోల్ కర్వ్ కూడా నేను డ్రా చేసేసాను కదండి. ఇప్పుడు మనం బటర్ఫ్లై ప్యాటర్న్ డ్రా చేసుకునేందుకు ఒక బాక్స్ లాగా మనం ముందు డ్రా చేసుకోవాలి. దానికి ఇక్కడ నేను పైన నెక్ లైన్ నుంచి అండి 1.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. సో మరి 1 ఇంచ్ కూడా తీసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే 1.5 ఇంచ్ తీసుకుంటున్నాను. పైన నెక్కి కింద డిజైన్కి గ్యాప్. సో 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకుందాం అక్కడ నుంచి. సో మరి కింద బాక్స్ ఎంత పొడవు పెట్టుకోవాలంటే ఇప్పుడు నాకైతే అండి కింద బ్లౌజ్కి కింద వెడల్పు అయితే నాకు 4 ఇంచెస్ కావాలండి. అందుకే నేను కింద నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా తక్కువ వెడల్పు కావాలనుకుంటే మీరు 3 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు అండి, లేదంటే 3.5 వరకు కూడా పెట్టుకోవచ్చు. అంటే కొంతమంది కింద చాలా తక్కువ వేసుకుంటారు కదండి బ్లౌజ్కి, అటువంటి వాళ్ళు అంటే డీప్ ఎక్కువ పెట్టుకొని వేసుకుంటారు కదా, వాళ్ళైతే 3.5 లేదంటే 3 వరకు కూడా పెట్టుకోవచ్చు అండి. నాకైతే 4 కావాలని చెప్పి నేను 4కి కింద నుంచి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు బాక్స్ డ్రా చేశాను కదండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఫోల్డెడ్ దగ్గర నుంచి మనము 0.5 ఇంచెస్కి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుందాం. సో ఈ లైన్ ఎందుకు అనేది కూడా నేను తర్వాత చెప్తానండి. ఇప్పుడు ఈ డ్రా చేసిన లైన్ దగ్గర నుంచి మనం ఈ బటర్ఫ్లై షేప్ అనేది డ్రా చేసుకుందాం. ముందైతే అండి పెన్సిల్తో డ్రా చేసుకోండి, ఆ తర్వాత బాగా వచ్చాక మీరు పెన్తో డ్రా చేసుకోండి. అప్పుడే పెన్సిల్ అయితే అండి కొంచెం మనము ఏదైనా రాంగ్ చేసినా ఎరేజ్ చేసుకోవచ్చు కాబట్టి ముందు పెన్సిల్తో మార్క్ చేసుకుందాం. కొంచెం ఈ బాక్స్ నుంచి కిందకి ఒక 0.5 ఇంచెస్కి ఈ లాస్ట్ లైన్ అనేది ఈ విధంగా కలుపుకుందాం. ఎగ్జాక్ట్గా బాక్స్లో కాకుండా బాక్స్ కింద 5 ఇంచెస్కి ఈ విధంగా చేసుకుందాం. ఇప్పుడు నేను డార్క్గా గీసి చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా మనకి బటర్ఫ్లై షేప్ అనేది వచ్చేసింది.
సో మరి ఈ డిజైన్ అయితే అండి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి. ఇక ఈ బటర్ఫ్లై డిజైన్ డైరెక్ట్గా కూడా మనం బ్లౌజ్ మీద కుట్టుకోవచ్చు, లేదంటే ఈ బటర్ఫ్లై ఉన్న గ్యాప్లో మనము నెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అంటే చుట్టూరి బటర్ఫ్లై వస్తుంది, ఇక బటర్ఫ్లై సెంటర్లో మనకి నెట్ క్లాత్ అనేది పెట్టి కుడుతున్నారు. ఆ ప్యాటర్న్లో కూడా మనం బ్లౌజ్ అనేది కుట్టుకోవచ్చండి. నేను తప్పకుండా బ్లౌజ్ కూడా కుడతానండి, అందుకే ముందుగా మీకు పేపర్ ప్యాటర్న్ అనేది చూపిస్తున్నాను. బ్లౌజ్ కుట్టేటప్పుడు అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. మీరు చాలా సులువుగా నేర్చుకోవచ్చండి. బిగినర్స్ కోసం చాలా బాగా అర్థమయ్యేలాగా చెప్తున్నానండి. సో మరి పైన నెక్ కూడా అండి ఈ విధంగా 1 ఇంచ్ క్రాస్ పెట్టుకొని మనము ఈ బోట్ నెక్ అనేది డ్రా చేసుకుందామండి. ఇక మిగతా పేపర్ అంతా కట్ చేసేసుకుందాం. సో బటర్ఫ్లై కూడా కట్ చేసేసాను కదండి. ఇప్పుడు ఈ కట్ చేసిన తర్వాత మనకి ఈ లుక్ అనేది ఏ విధంగా వస్తుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో మరి ఈ విధంగా పేపర్ ప్యాటర్న్ మనం డ్రా చేసి పెట్టుకున్నామంటే మనం ఈజీగా బ్లౌజ్ అనేది ఫాస్ట్గా మనం మార్కింగ్ చేసేసుకొని కుట్టుకోవచ్చండి. అందుకే నేను ఈ విధంగా పేపర్ ప్యాటర్న్స్ అవి కట్ చేసి పెట్టుకుంటాను. సో మరి ఇటువంటి థిక్ పేపర్స్ తీసుకున్నామంటే మనకి చిరిగిపోకుండా ఈ ప్యాటర్న్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు హాఫ్ ఇంచుకి అక్కడ లైన్ డ్రా చేశాను కదండి. ఈ విధంగా ఓపెన్ చేశాక ఈ బటర్ఫ్లై డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ సెంటర్లో మనకి 1 ఇంచ్ అనేది వెడల్పు వస్తుంది. ఇక్కడ మనం బటన్స్ అవి పెట్టుకోవాలండి. సో మరి మీకు కానీ ఈ సెంటర్లో ఉన్న ఈ వెడల్పు అనేది ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మీరు, నేను హాఫ్ ఇంచ్ తీసుకున్నాను కదండి, అది మీరు ఫోల్డెడ్ మీద 1 ఇంచ్ తీసుకున్నారంటే 2 ఇంచెస్ వెడల్పు అనేది వస్తుంది. అంత అవసరం లేదని చెప్పి నేను ఈ విధంగా తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, బటర్ఫ్లై డిజైన్ చాలా చక్కగా వచ్చింది కదా. సో మరి మీరు కూడా ఈ ప్యాటర్న్ని కట్ చేసి పెట్టుకోండి, సులువుగా బ్లౌజ్ని స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేశాక మీకు తప్పకుండా ఆ వీడియో అయితే అప్లోడ్ చేసేస్తానండి. మరి మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.